Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
ఈరోజు ఉదయం పదిన్నర ప్రాంతంలో శాలిపేట గ్రామము, శంకర్పేట మండలానికి చెందిన ఈ ఉప్పరి యాదగిరి అని చెప్పేసి ఈ వ్యక్తి హత్య చేయబడ్డాడు. సో ఈయన గతంలో ఈయన మీద ఏంటంటే ఒక హత్యాయత్నము నేరము, హత్య కేసు, తర్వాత మిగతా ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా ఈయన నిందితుడు. సో ఈయనకు సంబంధించింది పాలివాళ్ళతోటి ఈయనకు గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో భాగంగా ఇది జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో ఈయనకున్న ఈ శత్రుత్వాలు కానీ మిగతా అన్ని కోణాల నుంచి కూడా మేము కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇది పదిన్నరకి ఏంటంటే రాయితోటి మోదీ అతన్ని హత్య చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, తర్వాత ఇంకేందని చెప్పేసి మేము అంటే పూర్తి స్థాయిలో విచారణ చేసి దీనికి కారకుల్ని తొందరగానే మేము అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పదిన్నర ప్రాంతంలో శాలిపేట గ్రామము, శంకర్పేట మండలానికి చెందిన ఈ ఉప్పరి యాదగిరి అని చెప్పేసి ఈ వ్యక్తి హత్య చేయబడ్డాడు. సో ఈయన గతంలో ఈయన మీద ఏంటంటే ఒక హత్యాయత్నము నేరము, హత్య కేసు, తర్వాత మిగతా ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా ఈయన నిందితుడు. సో ఈయనకు సంబంధించింది పాలివాళ్ళతోటి ఈయనకు గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో భాగంగా ఇది జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో ఈయనకున్న ఈ శత్రుత్వాలు కానీ మిగతా అన్ని కోణాల నుంచి కూడా మేము కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇది పదిన్నరకి ఏంటంటే రాయితోటి మోదీ అతన్ని హత్య చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, తర్వాత ఇంకేందని చెప్పేసి మేము అంటే పూర్తి స్థాయిలో విచారణ చేసి దీనికి కారకుల్ని తొందరగానే మేము అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.